బాపట్ల జిల్లాలో పోలీస్ భద్రతా విభాగానికి విశేష సేవలు అందించిన స్నిపర్ డాగ్ “టైగర్” అనారోగ్యంతో డిసెంబర్ 26న మృతి చెందింది. 2017 నుంచి విధులు నిర్వహించిన టైగర్ వయస్సు 8 సంవత్సరాల 11 నెలలు. టైగర్ మృతి పట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ సంతాపం వ్యక్తం చేశారు. వెదుళ్లపల్లి గ్రామంలోని డాగ్ కెన్నెల్ భవనంలో ఉంచిన టైగర్ పార్థివ దేహానికి ఎస్పీ పూలమాలలు వేసి గౌరవవందనం సమర్పించారు. అనంతరం జిల్లా పోలీసులు పోలీసు లాంఛనాలతో ఘనంగా అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AR DSP P Vijayasarathi, admin RI Sheikh Mauluddin, police అధికారులు, డాగ్ హ్యాండర్లు పాల్గొన్నారు.
డాగ్ హ్యాండ్లర్ మీరు వన్ మంత్ నుంచి ట్రీట్మెంట్ చేస్తాం సార్. మన తిరుపతి పంపించాం sir.
Side guard. Side guard.